అందరికీ నమస్తే అండి. హీరోలకు సంబంధించి, సినిమాల్లో అగ్ర హీరోలకు సంబంధించి ఏ విషయమైనా సరే వివాదాస్పదంగా మార్చడం, వైరల్ సబ్జెక్ట్గా మార్చడం, దాన్ని బాగా ట్రెండింగ్లోకి తీసుకురావడం మీడియాలకు అలవాటు అయిపోయింది. నిజానికి ఇవన్నీ కూడా జస్ట్ టైంపాస్ టాపిక్లు. దీనికంటే మనకు సీరియస్ ఇష్యూస్ చాలా ఉంటాయి. అందుకే ఈ జూనియర్ ఎన్టీఆర్ గారికి సంబంధించి ఒక ఇష్యూ ఎప్పుడో నిన్నో మొన్నో బయటకు వచ్చినప్పటికీ మనం ఛానల్లో వీడియో చేయలే. ఏముందలే ఇటువంటివి వస్తుంటాయిలే, హీరోలు అన్నాక కావాలని చాలామంది బుర్ర జల్లుతూ ఉంటారు, ఇది చాలా చిన్న ఇష్యూలే, మనం వీడియో చేయాల్సిన అవసరం లేదని నేను వదిలేశాను. కాకపోతే ఆ సబ్జెక్ట్ కొంచెం వైరల్ రావడం, మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతుండటం వల్ల అసలు దీని మీద క్లారిటీ ఏంటి ఇద్దామని వీడియో చేయాల్సి వస్తుంది. యాక్చువల్లీ విషయం ఏంటంటే, ఒక చిన్న సమన్వయ లోపము లేదా ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వలన జూనియర్ ఎన్టీఆర్ గారి మీద కొన్ని వెబ్సైట్లు, కొన్ని పత్రికల్లో నెగిటివ్ ప్రచారం జరుగుతుంది. కొన్ని న్యూస్ ఛానళ్ళు, కొన్ని వెబ్సైట్లలో కావాలని నెగిటివ్ ప్రచారం జరుగుతుంది. నిజానికి ఆ విషయం ఏంటంటే మీకు గుర్తుండే ఉంటుంది, దాదాపుగా ఒక ఆరు నెలలు ఐదు నెలల కిందట కౌశిక్ అనే జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమాని క్యాన్సర్ బారిన పడ్డాడు, తిరుపతి వాళ్ళది. సో అతన్ని అప్పట్లో బెంగళూరులోని ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నాడు. అప్పుడు దేవర సినిమా చూసి చనిపోవడం త తన చివరి కోరిక అని అతను సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడంతో అది బాగా వైరల్ అయ్యి ఎన్టీఆర్ గారి వరకు వెళ్ళింది. దాన్ని జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానుల సంఘం రాష్ట్ర ప్రతినిధులు ఎవరో కొంతమంది దాన్ని చూసి ఎన్టీఆర్ గారి దృష్టికి తీసుకువెళ్తే ఎన్టీఆర్ గారు ఆ కౌశిక్ అనే కుర్రాడితో నేరుగా నేరుగా వీడియో కాల్లో మాట్లాడాడు. దాదాపుగా పది నిమిషాల పాటు వీడియో కాల్లో మాట్లాడి మొత్తం మంచి చెడులు అంతా తెలుసుకొని తల్లితో కూడా ఫోన్లో మాట్లాడి తన కుమారుడి వైద్యం స ఎంత కావాలన్నా సరే ఖర్చు నేను పెట్టుకుంటానని, సాయం అందిస్తానని, అండగా ఉంటానని హామీ ఇచ్చాడు. ఆ తర్వాత ఆయన పనుల్లో ఆయన బిజీగా ఉన్నాడు. అయితే అతనికి గవర్నమెంట్ నుంచి ఒక పదకొండు లక్షల సాయం అందింది, అలాగే టీటీడీ నుంచి ఒక నలభై లక్షల సాయం అందింది. సో సాయం అందుతుంది కదా, ఇంకా అవసరమైతే ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఎన్టీఆర్ గారు ఉన్నారు. అలాగే ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఈ విషయం మీద ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు దాదాపుగా రెండున్నర లక్షల వరకు ఇచ్చారు. ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కోసం రెండున్నర లక్షల వరకు ఆల్రెడీ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఇచ్చారు. గవర్నమెంట్ నుంచి పదకొండు లక్షలు వెళ్ళింది, టీటీడీ నుంచి నలభై లక్షలు వెళ్ళింది. సో అమౌంట్ వెళ్తుంది, ఇంకా అవసరమైతే ఇవ్వాలనే ఉద్దేశంతో ఎన్టీఆర్ గారు ఉండి ఉంటారు. ఈలోగా చికిత్స అయిపోయింది. ఆ చెన్నై అపోలోలో అతను చికిత్స తీసుకున్నాడు. ఆల్మోస్ట్ అతనికి క్యాన్సర్కి సంబంధించిన చికిత్స ఏదో మ్యూరో ట్రాన్స్ప్లాంటేషన్ ఏదో సర్జరీ అదంతా చేశారు. ఇంకా ఇరవై లక్షల హాస్పిటల్కి బిల్ పెండింగ్ ఉందంట. కాబట్టి ఆ ఇరవై లక్షలకి ఏం చేయాలో తెలియక ఆ తల్లి నిన్న మొన్న మొన్న అనుకుంటా ప్రెస్ మీట్ పెట్టి జూనియర్ ఎన్టీఆర్ గారు మాకు ఇస్తామన్నారు, ఇస్తామని మాట ఇచ్చారు, కానీ ఇవ్వలేదు. ఆయన అకౌంటెంట్కి ఆయన సిబ్బందికి మేము ఫోన్ చేస్తున్నా రెస్పాండ్ అవ్వడం లేదు అని చెప్పారు. ఎన్టీఆర్ గారికి ఇరవై లక్షలు పెద్ద లెక్క.
ఇచ్చేసే వ్యక్తే కదా, ఎగ్గొట్టే టైప్ కాదు. ఎక్కడో చిన్న మిస్కమ్యూనికేషను, ఎక్కడో చిన్న మిస్అండర్స్టాండింగ్, దానికి ఆ తల్లి అలా ప్రెస్ మీట్ పెట్టేసరికి, ప్రెస్ మీట్ పెట్టి అలా చెప్పేసరికి ఇంకా వ్యతిరేక ప్రచారం, జూనియర్ ఎన్టీఆర్ డబ్బులు ఎగ్గొట్టాడు, డబ్బులు ఎగ్గొట్టాడు. ఎక్కడో ఒక చిన్న సమన్వయ లోపం ఉండి ఉంటుంది. బహుశా ఆయన వరకు విషయం వెళ్ళి ఉండదు, లేదా ఆయన అకౌంటెంటో ఆయన సిబ్బంది దగ్గరే విషయం ఆగిపోయి ఉంటుంది, లేదా ఫ్యాన్స్ కోఆర్డినేట్ చేస్తున్నారు కదా, ఫ్యాన్స్ సాయం చేస్తున్నారు కదా, అవసరమైతే తన వరకు వస్తుందని ఆయన ఆగిపోయి ఉండొచ్చు. సో దానివలన ఇప్పుడు అతన్ని ఈ అనవసరమైన వివాదంలోకి లాగుతున్నారు. ఆల్రెడీ అల్లు అర్జున్ విషయం ఒకటి ఉంది, దాన్నే అనవసర వివాదంగా మార్చి రచ్చ రచ్చ జరుగుతోంది. అయితే దానిలో అల్లు అర్జున్కి సంబంధించి అల్లు అర్జున్ తప్పులు కొన్ని ఉన్నాయి కాబట్టి, అతను నేరుగా కొన్ని తప్పులకు దొరికాడు కాబట్టి తప్పదు. అందులోకి ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ తప్పులకు దొరికాడు కాబట్టి తప్పదు, అతను దాన్ని అనుభవించాల్సిందే. దాన్ని క్రియేట్ చేసిందే ఆయనే, దాన్ని పరిష్కరించుకోవాల్సిందే ఆయనే. అల్లు అర్జున్ విషయం వేరు, కానీ ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ది అసలు సబ్జెక్టే కాదు, అతనికి సంబంధమే లేదు. అతను గతంలో వీడియో కాల్ మాట్లాడి ఇస్తానన్నాడు. ఇస్తాను అన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారు, వాళ్ళని దగ్గర నుంచి తీసుకోవాల్సిన పద్ధతి ఉంటుంది, వాళ్ళని అడగాల్సిన పద్ధతి ఉంటుంది. సో ఆ విధంగా ఎక్కడో కోఆర్డినేషన్ వ్యవస్థ మిస్ అయిందండి. ఆ కోఆర్డినేషన్ వ్యవస్థ మిస్ అయిందాన్ని ఇంత రచ్చ చేసి, ఇంత రభస చేసి సోషల్ మీడియాలో ఇంత నెగిటివ్ ప్రచారం చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. బహుశా మేబీ ఆ ఇన్సిడెంట్ వచ్చిన తర్వాత, అంటే ఆమె వీడియో చేసిన తర్వాత నేను ఈ వీడియో రిలీజ్ చేసినప్పటికే దాదాపుగా ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే ఆల్రెడీ సాయం ఇచ్చేశారేమో. ఆ ఇరవై లక్షలు ఇవ్వడం పెద్ద సబ్జెక్ట్ ఏం కాదు కదా. Thank you.